హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దసరా వచ్చేస్తుంది, దేవీ శరన్నవరాత్రులు మొదలవబోతున్నాయి. ఇంకా పూజలు మంచి హడావుడి హడావుడిగా ఉంటుంది. మళ్ళీ ఒక వారం పది రోజులైతే మరి దసరా అనగానే పది రోజులు సెలవులు కూడా వచ్చేస్తాయి. చక్కగా పిల్లలందరూ కూడా ఊళ్ళకు బయలుదేరిపోతారనమాట. ఇంకా పూజల దగ్గరికి వెళ్ళాలి. అలాగే ఇప్పుడు అందరూ కూడా ఎక్కువగా జాబ్స్ చేసేవాళ్ళు, ఇంకా పిల్లలు వచ్చినా కూడా చేసి పెట్టే ఓపిక లేకనో, తీరిక లేకనో, లేకపోతే చేతగాకనో ఉండేవాళ్ళు ఉంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం అయితే Savitri Cooks mana puttinti ruchullo చాలానే ట్రెడిషనల్ స్వీట్స్, snacks రెండూ కూడా ఉంటాయన్నమాట. అరిసెలు, కొబ్బరి బూరెలు, అలాగే కొబ్బరి ఉండలు, సున్నుండలు, నువ్వులుండలు, బూందీ లడ్డు, తొక్కుడు లడ్డు, వెన్నుండలు, గవ్వలు, కజ్జికాయలు, రాగి లడ్డు, రవ్వ లడ్డు, చలిమిడి, వీటితో పాటు snacks ఆకుపకోడి, చక్రాలు, జంతికలు అంటారు కదా, అలాగే పెసరపప్పు చెక్కలు, రాగి చెక్కలు, రాగి జంతికలు, ఆకు పకోడి, అలాగే శనగపిండి బియ్యపిండి కారపూస, అలాగే బియ్యపిండి మినప్పిండి వేసింది కారపూస, కారబూంది, చేతి చెక్కలు, అలాగే మిక్చరు, ఇవన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. ఇంకా నేను కొన్ని చెప్పటం మర్చిపోయాను. డ్రై ఫ్రూట్ లడ్డు, అలాగే కాజు పాకము, ఇంకా ఇలా ఏవైనా మీకు స్పెషల్గా కావాలి అన్నా కూడా అడిగినా కూడా చేసి అయితే పంపిస్తాము. నాకు పూర్తిగా పర్ఫెక్ట్గా అది వచ్చు అనుకుంటేనే చేసిస్తానని చెప్తాను. మరి వీటితో పాటు పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు కావాలన్నా చికెను, మటను, రొయ్యలు, ఈ మూడు పచ్చళ్ళు అయితే చేసిస్తున్నాము. ఇంకా వెజ్ పచ్చళ్ళు అయితే బోల్డ్ అన్ని దొరుకుతాయి మన దగ్గర. అలాగే పాతకాలం పద్ధతిలో సున్నిపిండి, అంతేకాకుండా సంబార్ కారం, పచ్చళ్ళ కారం, పచ్చి కారం అంటాం కదా, గొడ్డు కారం అంటారు. అలాగే స్పైసీగా ఉండే కారం, స్పైసీగా తక్కువగా ఉండే కారం, రెండు కారాలు దొరుకుతాయి వాటిల్లో కూడా మనకి. అంతేకాకుండా కారపొళ్ళు, కరివేపాకు కారం, నల్ల కారం, అలాగే కొబ్బరి కారం, ఇంకా ఏదైనా స్పెషల్ కారాలు కావాలన్నా చేసిస్తాము. మరి మీకు వీటిల్లో ఏవైనా కావాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మన రెండు తెలుగు రాష్ట్రాలు మీరు ఏవైనా సరే ఒక కేజీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది. అదర్ స్టేట్స్, అదర్ కంట్రీస్ కూడా పంపిస్తాము. కాకపోతే కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. రుచిగా, శుచిగా, ప్రేమగా చేసి పంపిస్తాం. Thank you.